బాపట్లలో వైసీపీ నేతలు భారీ సంఖ్యలో తెలుగుదేశం పార్టీలోకి చేరారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నరేంద్ర వర్మ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మైనారిటీ కార్యకర్తలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. నరేంద్ర వర్మ వారికి పార్టీ కండువలు కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. మన ప్రాంతం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని, అలాగే నరేంద్ర వర్మ నాయకత్వంలోనే జరుగుతుందని నమ్మి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగిందని వారు తెలిపారు. రేపు జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో బాపట్ల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నరేంద్ర వర్మని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి కృషి చేస్తామని వారు తెలియజేశారు.
తెలుగుదేశం పార్టీ విధి విధానాలు నచ్చి పిట్లవానిపాలెం మండలం చందోలు గ్రామం నుంచి వైఎస్ వైఎస్ఆర్ పార్టీ గ్రామ ప్రెసిడెంట్ అబ్దుల్, మాజీ గ్రామ ప్రెసిడెంట్ అబ్దుల్ రహీం తెలుగుదేశం పార్టీలో చేరి ముప్పై మంది వైఎస్ఆర్ మహిళలు, వైఎస్ఆర్ సంబంధించిన కార్యకర్తలు కూడా ఈరోజు మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, చందోలు గ్రామ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటూ ఉండటం, తెలుగుదేశం పార్టీలో చేరటానికి వచ్చిన వీళ్ళందరికీ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున, బాపట్ల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం అంటూ వీళ్ళని ఆహ్వానిస్తా ఉన్నాం.